భగవద్గీత రెండవ అధ్యాయం యాభై ఎనిమిదవ శ్లోకం. యదా సంహరతే చాయం కూర్మోంగానీవ సర్వశః ఇంద్రియానింద్రియార్థేభ్యః తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠిత. శ్రీకృష్ణుడు అంటున్నాడు, ఎలాగైతే ఒక తాబేలు దాని అవయవాలను తన పైచిప్పలోనికి ఉపసంహరించుకుంటుందో, అలాగే ఒక వ్యక్తి తన ఇంద్రియాలను బాహ్య ప్రలోభాల నుండి వెనక్కు తీసుకోగలిగితే అతడి బుద్ధి ఆధ్యాత్మిక జ్ఞానంలో స్థిరంగా నిలుస్తుంది అని. ఈ శ్లోకం మనందరికీ ఇంద్రియ నియంత్రణ ఎంత ముఖ్యమో చెప్తుంది. ఇంద్రియ కోరికలను తీర్చడం ద్వారా మనసుకి శాంతి రాదు. అది నిప్పులో నెయ్యి పోసినట్టే అవుతుంది. కొంతసేపు తృప్తిగా అనిపించినా కోరికలు మరింత బలంగా పెరుగుతాయి. అందుకే స్థితప్రజ్ఞుడు వివేకముతో తన ఇంద్రియాలను జయిస్తాడు. ఎలాగైతే ప్రమాదం ఎదురైనప్పుడు తాబేలు తన అంగాలను లోపలికి ముడుచుకుని ప్రమాదం తొలగిపోయిన తర్వాత మళ్ళీ బయటకు తీస్తుందో, అలాగే స్థితప్రజ్ఞుడు తన ఇంద్రియాలను అవసరానికి తగ్గట్టుగా నియంత్రించగలడు. అవసరమైనప్పుడు ఉపయోగించి అవసరం లేనప్పుడు వాటిని ఉపసంహరించుకుంటాడు. అలా ఎప్పుడైతే మనం ఇంద్రియాలపై పూర్తి నియంత్రణ సాధిస్తామో అప్పుడే మన జ్ఞానం స్థిరపడుతుంది.